అందరికీ నమస్కారం ఇరవైవ సంవత్సరం ఆగస్టు మాసం ముప్పై ఒకటవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గా మాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడడం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారికి అన్ని విధాలా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు ఆర్థిక లాభాలు ఏర్పడిన దైవ బలం కాపాడుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో శుభ ఫలితాలు అందినం సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సరి సాధిస్తారు ఉద్యోగ వ్యాపారంలో శుభ ఫలితాలు పొందుతారు నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది కాలం అన్ని విధాల సహకరిస్తుంది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగను అదేవిధంగా మనోబలంతో ముందుకు సాగుతారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు విశేషమైనటువంటి శుభ ఫలితాలు సాధిస్తారు ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి అందరు ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనేది చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు మీ యొక్క రంగాలలో మీ యొక్క పరిధిలో మించినటువంటి విషయాలలో తలదోర్చవద్దు తోటివారి సూచనలు మేలు చేస్తాయి వ్యాపారంలో మీరు చేసే ఆలోచనల్ని ఎదుటివారితో పంచుకోవడం ద్వారా సాధ్య అసాధ్యాలను అంచనా వేయవచ్చు అనుభవంతో పనిచేస్తే అనుకున్న దాన్ని సాధిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు చేపట్టినటువంటి పనిలో ఆటంకాలను అధిగమిస్తారు కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాల తొలుగును అనారోగ్య సమస్యల తొలుగును శుభ ఫలితాలు అందిన సమయానుకూలంగా ముందుకు సాగుతారు అనుకున్న దాన్ని సాధిస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ఏకాగ్రత తగ్గకుండా చూసుకుంటారు అనుకూలత ఏర్పడుతుంది పట్టు వదలకు పనులు పూర్తి చేస్తారు కీలక విషయాలలో పురోగతిని సాధిస్తారు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ఆర్థికంగా అనుకూల సమయం అనే చెప్పవచ్చు రాజయోగం సిద్ధిస్తుంది పెద్దల అనుగ్రహం లభిస్తుంది కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరిగిన సమయాన్ని వృధా చేయవద్దు ఇబ్బంది పెట్టేవారు ఆర్పడవచ్చు జాగ్రత్త వహించాలి మనోబలం తగ్గకుండా చూసుకుంటారు ధర్మసిద్ధి ఏర్పడుతుంది బంధువుల సహకారం లభిస్తుంది మనోధైర్యం పెరుగుతుంది సమాజంలో మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగున ధర్మబద్ధంగా సాగుతారు సాధించాలనే తపన మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది మానసిక దృఢత్వం ఏర్పడుతుంది సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మీరు చేకూరుతుంది ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా ముందుకు సాగుతారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఉద్యోగంలో నిరంతర శ్రమ అనుకున్న దాన్ని సాధిస్తారు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు మనోధైర్యంతో చేసే పనులు కలిసి వస్తాయి ఓర్పు తగ్గకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది వ్యాపారంలో ఆర్థిక లాభాలు ఏర్పడిన మొదలు పెట్టిన పనులు సద్భావనతో పూర్తి చేస్తారు మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు బుద్ధి బలం బాగా పనిచేస్తుంది కుటుంబ సహకారం లభిస్తుంది తల పనిలో ఒత్తిడి లేకుండా చూసుకుంటారు పెద్దల సహకారం లభిస్తుంది అధికారులతో వాగ్విదాలకు దిగవద్దు అభివృద్ధికి సంబంధించినటువంటి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు కుటుంబ సభ్యుల సహకారంతో అనుకున్న దాన్ని సాధిస్తారు అధికారులతో అనుకూలత ఏర్పడుతుంది యశోభివృద్ధి ఏర్పడుతుంది అనుకున్న పనులు సక్రమంగా పూర్తి చేస్తారు మిత్రుల సహాయ సహకారంతో లక్ష్యాలను చేరుకుంటారు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు ప్రారంభించినటువంటి పనులు చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో బంధుమిత్రులను కలుపుకుని పోవటం చాలా మంచిది వివాదాలకు దూరంగా ఉంటారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఆచితూచి వ్యవహరిస్తారు కొత్త పనులు ప్రారంభిస్తారు మంచి చెడులను ఆలోచించి ముందుకు సాగుతారు కీలక వ్యవహారాలలో ముందు చూపుతో వ్యవహరిస్తారు కుటుంబ వ్యవహారాలలో ఆలోచనలను ఆచరణలో పెడతారు ప్రయాణాలలో నూతన పరిచయాలు ఏర్పడిన నూతన కార్యక్రమాలను చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు పాతమిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపార ఉద్యోగాలలో మరింత పురోగతిని సాధిస్తారు నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చిన ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగిన కీలక విషయాలలో రాణిస్తారు వృత్తి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది ఖర్చుల విషయంలో అనుకూలత ఏర్పడుతుంది పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు వ్యాపారంలో ఆశించిన విధంగా ముందుకు సాగుతారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడుతారు సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది ంధుమిత్రులు కలియక ఆనందాన్ని కలిగిస్తుంది ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా ఉంటారు ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు వ్యాపారాన్ని విస్తరిస్తారు లాభాలను అందుకుంటారు మానసికంగా దృఢంగా ఉంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారు